హరి అంటే ఎవరు?
నారాయణుడు.
అతనికి రెండు పేర్లా?
రెండేమిటి, అతనికి అనంతకోటి నామములు కలవు.
ఎందుకు?
ఒకటైతే వాళ్ళమ్మ మర్చిపోతుందేమోనని. అతని అమ్మ పేరేమిటి?
అతనికి అమ్మ లేదు. మరి నాన్న? నాన్న లేడు.
మరి ఎలా పుట్టాడు?
అతనికి పుట్టికయ్యే లేదు.
వాడెవడో విచిత్రమైన వాడే, చూడవలసిందే. అతని దేవురు ఎక్కడుంటాడు?
అతడు సర్వాంతర్యామి, అతడు లేని చోటు లేదు.
మరి అతను చూసేదెట్లా?
భక్తితో ధ్యానించుటే.
అదెట్లా?
నేను చెప్పినట్లు అనండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.